నమస్తే, ఏం చేస్తున్నారు? ఆషిగాడికి స్కూల్ స్టార్ట్ అవబోతుంది. యుఎస్లో ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు అట్లాగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క డేట్ అనమాట. ఆషికి పన్నెండో తారీఖు స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఎయిత్న ఒకసారి రిజిస్టర్ అయిపోయిన పిల్లలందరికీ మెయిల్ పంపించారు. వచ్చి స్కూల్లో ఒకసారి చెక్ ఇన్ అయ్యి టీచర్ని కలవండి, క్లాస్ రూమ్ చూసుకోండి అని చెప్పి చెప్పారనమాట. సో మేము ఎయిత్న ఆషిగాడి స్కూల్కి వచ్చేసాము. ఇది ఆషి క్లాసు, ఎంత బాగుందో వచ్చి చూసాము. ఏదో ఫిల్ చేయాల్సిన పేపర్లు ఇచ్చారు, అవి నేను చదువుతున్నాను. తీరా చూస్తే తీసే కొద్దీ రాయడానికి ఎంత ఉందంటే కనీసం ఒక పదిహేను పే పేజెస్ ఉందన్నమాట. నాది అయిపోయింది. నేను ఫిల్ చేసేస్తే ఆషి తన సంతకం పెట్టేసింది, తను చేయాల్సినవన్నీ ఫిల్ చేసేసింది. ఒక పక్కన ఆషి వాళ్ళ డాడా తను చేయాల్సిన సంతకాలు తను చేసేసాడు. క్యాంపస్ ఎలా ఉంది చూడాలని చెప్పి బయటకు వచ్చాము. పేరెంట్స్ పిల్లలతో క్యాంపస్ అంతా కోలాహలంగా సరదాగా ఉంది. ఈ స్కూల్లో చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు, అందుకే ఈ పాపాయిని ఈ స్కూల్లో జాయిన్ చేశాము. వాష్రూమ్స్ ఎలా ఉంటాయో చూడాలనుకున్నాను నేను. క్లాస్ రూమ్ అయితే చాలా బాగుంది, వాష్రూమ్స్ కూడా బాగున్నాయి. క్లాస్ రూమ్స్ వాష్రూమ్స్ బాగుండాలి ముందు పిల్లలకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అంత నీట్గా, బాయ్స్కి గర్ల్స్కి ఫ్యాకల్టీకి సపరేట్గా బాగుంది. అక్కడ నుంచి నా ప్లే ఏరియా నేను చూడాలి, ప్లే గ్రౌండ్ చూడాలి అని మమ్మల్ని బయటికి తీసుకొచ్చింది. ఎండేమో మండిపోతుంది. వద్దు పాప వెళ్ళిపోదాం రా అంటే ఒక్కసారి స్లైడ్ చేస్తా, ఒక్కసారి స్వింగ్ చేస్తా అని రెండు మూడు సార్లు చేసి తనివి తీరా అటు ఇటు రెండు సార్లు నడిచి కానీ కిందకి రాలేదు. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషను, ఇది పబ్లిక్ స్కూల్ అనమాట. మేమేమీ పే చేయలేదు. స్కూల్ సప్లైస్ అని చెప్పి పెన్సిల్స్, ఎరైజర్స్, కొన్ని బుక్స్ కావాల్సినవన్నీ వాళ్ళు పంపించారు. అవి మాత్రం మనం కొనుక్కొని పిల్లలతో పాటు పంపించేయాలి. అవి స్కూల్లోనే ఉంచేసుకొని అవసరమైనప్పుడు పిల్లలకు వాడతారనమాట. అవే ఈ స్కూల్ సప్లైస్. పదిసార్లు సర్దింది వీటిని, రేపు స్కూల్కి వెళ్ళాలి నేను అని చెప్పి పైకి కిందకి చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతుంది. స్కూల్కి వెళ్ళే రోజు రానే వచ్చేసింది. ఉదయం ఆరు గంటలకు లేచాము. ఇదిగో ఇంకా సూర్యుడు కూడా బయటికి రాలేదు. పడుకుందో లేదో రాత్రి సరిగ్గా తెలియదు కానీ ఈ ఎక్సైట్మెంట్తో ఆషి స్కూల్ టైం అయింది అనగానే చకచకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసింది. దోశ వేసి ఇచ్చేసాను, చక చక తినేసింది. మమ్మ నేను ఇవాళ సన్ కంటే చాలా ఎర్లీగా లేచాను, సన్ని ఓడించేశాను అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. లంచ్ తర్వాత డెజర్ట్ కోసం టూ క్రీమ్ బిస్కెట్స్, కూరన్నము, పెరుగన్నము, స్నాక్స్ కోసం యాపిల్ రెడీ చేశాను. తల దూదామని మొదలుపెట్టాను. నానా కొత్త అలవాట్లు, కొత్త పద్ధతులు, కొత్త స్కూలు, కొత్త దేశము, కొత్త ఫ్రెండ్స్ అవుతారు, టూ త్రీ డేస్ టైం ఇవ్వు అని నేను నచ్చజెప్పి భయపడుతుంటే, ఏం కాదు మమ్మ, నాకు స్కూల్ చాలా నచ్చింది, నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడొద్దు అని నాకు నచ్చజెప్తుంది. ఎప్పుడూ కూడా స్కూల్కి వెళ్ళనని ఏడ్చి పేచి పెట్టిందే లేదు. స్కూల్ అంటే తనకు చాలా ఇష్టము. ఎక్కడైనా ఇట్టే కలిసిపోతుంది, ఇట్టే ఇమిడిపోతుంది, బాగా చదువుకుంటుంది.
Hallowed be thy Name, thy kingdom come, thy will be done on earth as it is in heaven. Give us this day our daily bread. Forgive us our trespasses as we forgive those who trespass against us. And lead us not into temptation, but deliver us from evil. Amen.
స్కూల్కి వెళ్ళే ముందు ప్రతిరోజు ప్రేయర్ చేసుకొని వెళ్ళడం తనకు చిన్నప్పటి నుంచి అలవాటు.
Father, Son, and the Holy Spirit.
ప్రేయర్ చేసేసుకుంది. షూస్ వేసుకొని యూనిఫామ్ వేసుకొని హ్యాపీ హ్యాపీగా రెడీ అయిపోయింది. Four five colours collar T shirts, four five colours pants or skirts వాళ్ళు చెప్పారు. అవే తీసుకున్నాము. అవే యూనిఫామ్ లాగా షూస్తో వేసి పంపమన్నారు. వాళ్ళ నాన్న స్కూల్ సప్లైస్ మోసుకెళ్తుంటే హ్యాపీ హ్యాపీగా బ్యాగ్ తగిలించుకొని ఆషి చాలా సంతోషంగా బయలుదేరిపోయింది. తనని చూస్తుంటే నాకు కొంచెం భయం తగ్గి ఏం కాదులే అంతా సెట్ అయిపోద్ది అని చెప్పి నేను ఆలోచించుకుంటూ మిక్స్డ్ ఫీలింగ్స్తో వెళ్తున్నాను.
All the best Ashi, have a good day at school.
Thank you Dada.
All the best పాపాయ్.
Thank you mamma.
మంచిగా చదువుకున్నానా?
సరే అమ్మా.
Miss you.
Miss you, miss you Dada.
Miss you too.
నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళనని చాలా పేచీ పెట్టేదాన్నంట. అదే ఎల్కేజీ టైంలో అస్సలు మొండిగా చేసేసేదాన్నంట. కిటికీలో కూర్చొని ఎదురుగా మా జేజుని కూర్చోబెట్టుకొని ఎల్కేజీ అంతా గడిపేశానంట. మా చిన్నప్పుడు ఎల్కేజీ టీచర్ ఎప్పుడు కలిసినా ఈ విషయాలు నాకు గుర్తు చేస్తుంటారు. ఈ పాపేమో జూన్లో స్కూల్ స్టార్ట్ అవుతుంటే ఇండియాలో, ఇక్కడేంటి మమ్మ ఆగస్టులో స్టార్ట్ అవుతుంది, ఏం చేయాలి ఇన్ని రోజులు హాలిడేసు, నాకు బోర్ కొట్టేస్తుంది, కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, రాసుకోవచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు, స్కూల్లో ఉంటే ఫన్ ఉంటుంది, ఇంట్లో నేనేం చేయను, టీవీ కూడా నాకు బోర్ కొడుతుంది అంటూ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది స్కూలు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది స్కూల్ అని చంపేసింది. స్కూల్ స్టార్ట్ అవుతుంది అని తెలిసిన దగ్గర నుంచి యూనిఫామ్స్ కొనేయండి నాకు, బుక్స్ కొనండి, షూస్ కొనండి అని చూసారా ఎంతో హ్యాపీగా ఏమాత్రం బెరుకు భయం లేకుండా జంకకుండా సంతోషంగా స్కూల్లోకి నడుస్తుంది. మా అమ్మ డాడ నన్ను వదిలేసి వెళ్ళిపోతారే అని కూడా భయం లేదు. మొత్తానికి ఆషి క్లాస్ రూమ్ దగ్గరికి వచ్చాము. ఈవిడ తన క్లాస్ టీచర్, తమిళనాడు అంట ఆవిడది. ఆవిడ పేరు దక్ష. వాళ్ళ నాన్నకి బాయ్ చెప్పేసింది. ఒక ప్లేస్ ఎంచుకొని తనే కూర్చుండిపోయింది. ఇంకా మీరు వెళ్ళిపోవచ్చు, నేను హ్యాపీగానే ఉన్నాను అంటూ మమ్మల్ని బాయ్ చెప్పి పంపించేస్తుంది. మొహమాట పడుతుందేమో, వాష్రూమ్కి దారి తెలుస్తుందో లేదో, ఎంట్రన్స్ ఎగ్జిట్ గుర్తున్నాయో లేదో, రకరకాల ఆలోచనలతో చెమ్మగిలిన కళ్ళతో బరువైన గుండెతో నేను బయటకు వచ్చేసాను. నా నుండి మీరు వినాలి అనుకుంటే like, share and subscribe. Bye.